నమస్తే ఫ్రెండ్స్. క్రమశిక్షణ, దీన్నే మనం ఇంగ్లీష్లో discipline అంటాం. ఈ discipline ఉన్నటువంటి వ్యక్తి తను ఏ ఫీల్డ్లో ఉన్నా సరే ఆ ఫీల్డ్లో అతను రాణించడం జరుగుతుంది. మరి అతను ఆ ఫీల్డ్లో గొప్ప టాలెంటెడ్ అయినప్పటికీ discipline లేకపోతే డౌన్ఫాల్ కావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ స్టూడెంట్ చూడండి. స్టూడెంట్ తను బాగా చదువుతాడు, కానీ ఇర్రెగ్యులర్గా ఉండడం, కొన్ని discipline లేక ఉండడం వల్ల అతను స్టడీస్లో వెనకబడిపోతూ ఉంటాడు. ప్రతి ఫీల్డ్లో కూడా టాలెంట్ ఉన్నప్పటికీ discipline అనేది మస్ట్ అనేది మనందరికీ తెలుసు. మరి మనం జీవిస్తున్నటువంటి భూమిని కూడా తీసుకోండి ఎగ్జాంపుల్. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల మనందరికీ తెలుసు రాత్రి పగళ్ళు ఏర్పడుతున్నాయి. తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది మరి ఆర్బిట్లో. అలా తిరగడం వల్ల మనకు ఋతువులు ఏర్పడుతున్నాయి. అంటే కొంతమంది మనుషుల్లో స్వార్థం కోసం చేసేటువంటి చర్యల వల్ల, పొల్యూషన్ కావడం వల్ల అది కూడా ఇండిసిప్లిన్ అయిపోయింది. అంటే టైంకు వర్షాలు రాకపోవడం కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు భూమి ఇండిసిప్లిన్గా ఉంటే, అంటే తన డ్యూటీ తను చేయడంలో మనకి ఎన్ని అనర్థాలు మనం గుర్తించినాం. మన డ్యూటీలో కూడా మనము అశ్రద్ధగా ఉంటే ఫస్ట్ మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మనము మన దేశానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతాము. అంతరాత్మకు తెలిసి you are the worst అని మనకు ఆన్సర్ వస్తుంది. కాబట్టి friends, okay, do your duty sincerely with discipline. Thank you friends. నమస్కారం.